హాయ్ అండి, welcome to my channel SAHASRA 23. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈరోజు ఏంటి వీడియోతో వచ్చిన అనుకుంటున్నారా? ఈరోజు అయితే మార్గశిర మూడో మార్గశిర లక్షవారం ముందు రోజు అండి. మేమైతే ఇంటి ముందు అయితే ముగ్గులు అయితే వేయబోతున్నాము. బియ్యపు ముద్దతో అయితే ముగ్గులు అయితే వేయబోతున్నామండి. ఈ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి ముగ్గులు. నేనైతే ముగ్గులు అయితే నాకైతే రావండి, మా వదిన అయితే వేసారు. ఈ వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముగ్గులు రాని వాళ్ళు అయితే ఈ ముగ్గులు అయితే వేయండి, చాలా చాలా బాగుంటాయి. లక్ష్మీదేవికి ఇష్టమైనవి, విష్ణు అవతారం అన్నీ కూడా వేసామండి. చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
ఇదిగోండి, ఎర్రమంట అయితే మా వదిన అయితే అలుకుతున్నారు. నేనైతే వీడియో తీసినంత వరకేనండి. నేనైతే నిన్న ఏ పని చేయలేదు. లాస్ట్ వీక్ అయితే నేనైతే పనులు అయితే అంటే ఎర్రమంట అలకడం, ముగ్గులు వేయడం అయితే చేశాను. కానీ ఈ వీక్ అయితే నేను అసలు ఏ పని కూడా చేయలేదు. గచ్చులు కడిగాను, దారిబందాలకు ముగ్గులు అయితే పెట్టుకున్నాను, అంతేనండి. ఇంకా ఈ ఎర్రమంట అలకడం, ఈ బొట్లు పెట్టి ఈ ముగ్గులు వేయడం అయితే నేనైతే చేయలేదు. మా వదిన అయితే చేసుకుంది. అంటే నాకైతే చుక్కల ముగ్గులు అయితే వచ్చు, కానీ ఇలాంటి డిజైన్స్ అయితే రావండి. చిన్న చిన్నవి అయితే వేసేస్తాను, కానీ ఇంత పెద్దగా ఇంత దీనిగా ఇది అయితే వేయడం రాదు. అందుకని చెప్పి మా వదిన అయితే అలుకుతున్నారు, ఎర్రమన్ను అయితే అలుకుతున్నారు. నేనైతే కూర్చొని అయితే వీడియో తీస్తున్నానండి. ఇక్కడ ముగ్గులు అయితే బియ్యము, కొత్త బియ్యం అయితే ఉంటాయి కదా, ఆ బియ్యం అయితే నానబెట్టేసి వాటితో అయితే వాటిని మిక్సీ చేసి ఆ ముద్దతో అయితే ముగ్గులు అయితే వేస్తారు. దాన్ని అయితే ఇక్కడ పిట్టు అంటారండి. అదేంటో కానీ ఇక్కడ ఒరిస్సాలో అయితే కార్తీక మాసం కూడా మనమైతే ఆంధ్రాలో అయితే అమావాస్య టు దీపావళి నుంచి పూలపాడ్యం అంటే అమావాస్య వరకు అయితే చేస్తామండి. అంటే రేపటితో ఇక్కడైతే అక్కడైతే కార్తీక మాసం లాస్ట్. ఇక్కడైతే కార్తీక పౌర్ణమి, అదే మనకి గౌరీ పౌర్ణమి అంటారు కదండి, గౌరీ పౌర్ణమి అప్పటి నుంచి అయితే కార్తీక పౌర్ణమి వరకు అయితే చేస్తారు. అలాగే మార్గశిర లక్షవారాలు అయితే కార్తీక పౌర్ణమి తర్వాత వచ్చే లక్షవారం నుంచి అయితే చేస్తారు. ఇక్కడైతే ఇది మూడో మార్గశిర లక్షవారం అండి. మన ఆంధ్రాలో అయితే మళ్ళీ లక్షవారం నుంచి అయితే మార్గశిర లక్షవారాలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ అన్నీ ముందే చేస్తారండి. ఇదిగోండి, ఇక్కడైతే మా వదిన అయితే అలుకుతుంది. తర్వాత అయితే ఆ పిట్టుతో అయితే ముగ్గులు అయితే వేస్తారు. చూడండి, ఎవరికైనా ముగ్గులు రాని వాళ్ళు ఉంటే అయితే నేర్చుకోండి. ఇక్కడ మా శాస్త్రం ఉన్న మా భార్గవి అయితే అల్లరి చూడండి, కొట్టుకుంటున్నారు, అదే కొట్టుకుంటున్నారు, పరిగెడుతున్నారు, ఆడుకుంటున్నారు. వాళ్ళ సందడి ఎక్కువైతే అయిపోయిందండి. ఎప్పుడు బయటకు అయితే రానివ్వను. ఈరోజు అయితే మేము బయట ఉండడం వల్ల వాళ్ళు కూడా బయటకు వచ్చి అయితే ఆడుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒడియా వాళ్ళు అయితే ఏం చేస్తారంటే ఈ వారం అయితే అంటే కొంతమంది ఒక్కొక్క వారం అయితే చేస్తారు. మూడో వారం నుంచి ఐదో ఈ ప్రతి సంవత్సరం అయితే మార్గశిర లక్షవారం అయితే 4 వారాలు వచ్చిందండి. ఈ సంవత్సరం అయితే 5 వారాలు అయితే వచ్చింది. అందుకని చెప్పేసి అయితే ఇక్కడ ఏం చేస్తారంటే ఈ మూడవ వారము కొంతమంది అయితే ట్రిప్పులు గట్టా వేస్తారు కదా, వాళ్ళైతే ఈ మూడవ వారం అయితే లక్ష్మీదేవిని అదే మూలం దించేసి అయితే నెక్స్ట్ వీక్ అయితే ఉండకపోయినా పర్లేదండి. ఈ వారం ఒకవేళ పూజ చేయకపోతే నెక్స్ట్ వీక్ అయినా ఆ నెక్స్ట్ వీక్ అయినా కన్ఫామ్గా పూజ అయితే కన్ఫామ్గా చెయ్యాలి. మేమైతే ఈ వారం సింపుల్గా తేల్చేస్తున్నాము, నెక్స్ట్ వీక్ అయితే బాగా చేసుకుందామని. ఎందుకంటే నేను కూడా వచ్చాను. అదిగోండి మా శాస్త్రతో ఇది మా శాస్త్ర ముగ్గులు వేస్తానంటది, అలుకుతానంటది. దాంతో గొప్ప బిజార్ అయిపోయిందండి. నిన్నైతే గొప్ప అల్లరి చేసింది ముగ్గులు వేసిన రోజు అయితే చాలా అంటే చాలా అల్లరి చేసింది. ఏ పని చేయాలన్నా అదృష్టం అనేది ఒకటైతే కలిసి రావాలండి. నాకైతే అదృష్టం అయితే రాలేదు. ఎందుకంటే నిన్న నైట్ 12:30 వరకు అయితే నేను మా వదిన కలిసి ముగ్గులు అయితే వేసామా. మార్నింగ్ అయితే ఈ లేడీస్ ప్రాబ్లం వల్ల అయితే నేనైతే పూజ అయితే చేసుకోలేకపోయాను. ఏదైనా అదృష్టం అయితే ఉండాలి. నెక్స్ట్ వీక్ అయితే బాగా చేసుకుంటాను. ఈ వారం అయితే చేసుకోలేకపోయాను. కొన్ని కొన్ని అలానే అవుతాయి. ఎంత రెండు రాత్రి అయితే 12:30 వరకు చాలా చాలా కష్టపడ్డామని అయినా ఆ ఫలితం అయితే లేకుండా పోయింది. సరే మా అత్తయ్య మా వదిన అయితే చేశారు, పర్లేదు. నేనైతే బయటకైతే వచ్చాను, వాళ్ళైతే చేసుకున్నారు. సరే అండి, ఈ వీడియో అయితే చివరి వరకు చూసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ నుంచి అయితే మ్యూజిక్ అయితే యాడ్ చేసేద్దాం అనుకుంటున్నాను.
లక్ష్మీదేవి పాదాలు అయితే ఇక్కడ కరెక్ట్ ఎంత బాగా అంటే అంత బాగా వేస్తున్నారు. నేను ఎన్నిసార్లు ట్రై చేశాను కానీ నాకైతే రాలేదండి. అంటే మా నార్మల్గా అయితే వేయగలను కానీ ఇంత బాగా ఇంత పర్ఫెక్ట్గా అయితే నేనైతే ఎప్పుడూ వేయలేదు. చూడండి మా వదిన అయితే ఎలా వేస్తుందో.
దానికి ఏడు తెలుసు.
సహస్ర నువ్వు ముగ్గు సోతకి.
వద్దమ్మా, నేను నీకు నేర్పించిస్తాను, కానీ మీ అమ్మలాగా కాదు, నేను నీకు నేర్పించిస్తాను.
నేర్చుకో ఇప్పుడేనే ఏమని సాతని.
నువ్వు?
బావా, నెయ్యిను.
ఆ?
నెయ్యిను.
లయను, ఇంకా హార్స్,
ఏంటది?
టైగర్, ఇంకా
ఏంటది?
గోటు, ఇంకా ఇంకేమి ఇచ్చాడు బావా?
తోటు.
అంతేనా?
అంతే.
పడుకుంటున్నావు. ఎందుకు లక్ష్మణ్ మళ్ళీ చలేస్తుంది. సాయిరామ్ తండ్రి. చలి ఉండొచ్చు, ఎక్కువ ఉండకూడదు. ఇప్పుడు స్వభావం నేను తెచ్చుకోలేదు కదా. ఈ ముగ్గులు ఒక వీడియో రేపు ఒక వీడియో పెట్టేయండి. ముగ్గులు ఒకటి అదొకటి ఒకటి రెండు అయిపోతే నాకు అవర్స్ పెరుగుతాయి. ఇంకా 4000 అవ్వాలంటే ఇంకా 3700, 700, 3970 అవర్స్ అవ్వాలి. 30 వాచ్ అవర్స్ అయ్యి 30 గంటలు అయింది ఇప్పటికే. అండ్ ముందు అయ్యాయి ఆప్షన్ ఆపేయడం వల్ల పోయాయి. నొప్పి వచ్చేసి ఏం చేసి తేల్చేసింది పద్మ ముగ్గులు వేసి.
వద్దు. ఎల్లొద్దు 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 వద్దు ఎల్లొద్దు ఎల్లొద్దు.
మరే కాదు కావాలి.
ఎల్లొద్దు.
సరే, కొత్తది రేపు కొనుక్కుందాం. క్రీమ్ కలర్ కొందాం ఈసారి.
ఇదిగోండి ఇక్కడైతే చూడండి విష్ణుమూర్తి అవతారమైన మత్స్య అవతారం అయితే వేస్తుంది సాతున. చూడండి మత్స్య చేప అయితే వేస్తున్నారు. చేప అయితే వేసి పాదాలు అయితే వేస్తారు చూడండి.
ఇదిగోండి, ఇక్కడైతే ఏనుగులు అయితే వేస్తున్నారు. ఎదురెదురుగా రెండు ఏనుగులను అయితే ఎక్కడో మా వదిన బయటకు వెళ్ళినప్పుడు ఎవరో ఒడియా వాళ్ళు అయితే వేసారంటే చూసి, అంటే ఒక అంటే యూట్యూబ్లో చూడడం వేటి కాదండి, అలాగే అంచనా మీద అయితే వేస్తారు. చాలా అంటే చాలా బాగా వేసారు. ఎంత అంచనా మీద అయితే మనకైతే వేయడం రాదు. అదిగోండి వేస్తారు. అది బయటకైతే వెళ్ళారంటే బయటకైతే వెళ్ళినప్పుడు ఎవరో ఒడియా వాళ్ళు అయితే వేసారంటే వేస్తే చూసి నేను కూడా వేస్తాను అనుకొని వచ్చి అయితే వేసారు. చాలా బాగా వేసారండి. వంకాయ
<coughs>
బొట్ట ఇక్కడ నేను అదే వేసాను. చుట్టూ వేస్తారా?
చుట్టూ వేసేస్తే తర్వాత మనం ఎక్కడ వేసుకుంటారు.
వెయ్యండి మరి చెట్టు తులసి చెట్టు.
వేస్తాను.
నేను అందుకే అలా వేసాను. ఈ రాత్రి అవుద్దని నాకు తెలుసు. సాయంత్రం మనకు ఖాళీ ఉండదు.
ఇది ఉదయం ఏది ఖాళీ చేసిన 3:30 అయిపోతుంది. ఇంకా మీరు ఇంకా కొత్తగా నాకు యాడింగ్ మీద కాదు.
నేను మెచ్చుకుంటున్నాను. అనుకుంటారు
చింకే
చింకారం కొట్టేసి ఏమన్నా వచ్చి చేసింది కదా, వచ్చేసింది కదా. చూడండి ఎంత బాగా వచ్చింది. వచ్చి కదా లేక ఎలా ఇటు చేస్తారు అయితే ముగ్గులు అవి.
అవన్నీ వచ్చినాయి. ఎవరు అత్త భయపడిపోతాడు. వేస్తే చిన్నది.
స్టార్స్ భజన వెళ్ళిపోతుంది. సాత దేవుడి దగ్గర వేసుకుంటున్నాం భజన.
ఇదిగోండి తులసి కోట దగ్గర అయితే రావి చెట్టు, మర్రి చెట్టు, ఉసిరి చెట్టు, నేరేడు చెట్టు అయితే వేసామండి. చూడండి, ఇది అయితే ఇప్పుడు వదిలేస్తుంది అయితే ఉసిరి చెట్టు అండి. అటుపక్క అయితే మర్రి చెట్టు, రావి చెట్టు అయితే వేసారు. లక్ష్మీదేవి బొమ్మ కూడా వేసారు. అదే లక్ష్మీదేవికి ఇష్టమైన ముగ్గు పద్మ ముగ్గు అయితే వేసామండి, అష్టదళ పద్మములు. చూడండి, ఇప్పుడు వేసింది అయితే మారేడు చెట్టు అండి.
తేల్చుకోవాలి మళ్ళీ. ఈ వారం అయితే చేస్తారు కదా, మళ్ళీ వారం ముగ్గులేసి ముగ్గులు చక్కగా కొన్ని పిండితో కింద పాలు ఎంత బాగుంది ముగ్గులు. అమ్మా, అది రూమ్లోకి నెట్ రాదు.
నారా.
ఎందుకంటే
నారా.
పద్మ ముగ్గు వేసుకుంటే ఇంకా డిజైన్ గీసి ముగ్గు వేయడం బాగోదు కదా.
నారా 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 అని నారా.
ఏంటి అనుకుని బాగా పడుకుంటా లేదా?
మాయ మాయ పక్కన ఉన్నట్టు ఉండాలి.
ఫోన్ బిల్లు.
చూసాను.
ఇదిగోండి, ఇలా పెడుతున్నారు చూసారా, అవైతే లక్ష్మీదేవికి చాలా అలా పెడితే ఇష్టం అంటండి. అలాగే చెరుకు గడ్డల్లో కూడా వాటర్ అయితే జల్లుతారు. మా వదిన కూడా ఇప్పుడైతే జల్లుతుందండి. అదిగోండి, మా వదిన కూడా అయితే జల్లుతుంది. మేమైతే 12:30 వరకు అయితే ఈ ముగ్గులు అయితే వేసుకొని ఉన్నామండి. మా పాప కూడా నేను పడుకున్నంత వరకు అయితే మా పాప కూడా 12:30 వరకు అయితే లేచి చూస్తూనే ఉందండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. Bye friends.